చెప్పండి, మీరు ఎవరండి చెప్పండి.
నేను కరుణాకర్ని, శివశక్తి.
ఏ కరుణాకరు కూడా హిందువే.
నువ్వు నిన్న అమ్మాయికి ఫోన్ చేసి ఏం మాట్లాడా చెప్పరా?
అవును, మీకు డొనేషన్స్ ఎందుకు?
నీకేం డీటెయిల్స్ కావాలి?
డొనేషన్ డొనేషన్స్ ఎందుకు? డొనేషన్స్ వల్ల మీరు ఏం చేయబోతున్న కార్యక్రమాలు ఏంటి అని చెప్పేసి అంటున్నా.
నువ్వు మాకెప్పుడన్నా నువ్వు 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 ఎవడోరా మమ్మల్ని నువ్వు ఎప్పుడన్నా మాకు పది రూపాయలు ఇచ్చావా?
ఏం డొనేషన్స్ చేస్తున్నారు, ఏం కార్యక్రమాలు చేస్తున్నారు చెప్పండి. ఏం కార్యక్రమాలు చేస్తున్నారు డొనేషన్లు కలెక్ట్ చేసి?
నేను ఏం చేశాను వెబ్సైట్ లో ఉన్నాయిరా, నేను ఏం చేశాను వెబ్సైట్ లో ఉన్నాయి, కళ్ళు కాపట్లేదా?
అందులో అన్ని అన్ని వేరే మతాల మీద, గ్రంథాల మీద మీరు పడటం తప్పితే, మర్యాదగా మాట్లాడండి.
కళ్ళు దొబ్బాయంటారు నీకు? అరే కళ్ళు దొబ్బాయి నీకు?
వేరే గ్రంథాల మీద పడి పడటం తప్పితే మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఒకటి చెప్పండి.
అసలు ఫండ్ రైజింగ్ గురించి మమ్మల్ని ఆట నువ్వు ఎవడెవరా? నువ్వేమన్నా మాకేమైనా పది రూపాయలు ఇచ్చేప్పుడన్నా పది రూపాయలు ఇచ్చి మాకు నా పది రూపాయలు ఎట్లా ఖర్చు పెట్టారు అడుగు.
ఫండ్ రైజింగ్ తో నువ్వేం చేస్తున్నావు, ఏ కార్యక్రమాలు చేస్తున్నావు ఫండ్ రైజింగ్ తో?
నువ్వు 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 ఇచ్చావా అసలు? నువ్వు ఫండ్ రైజింగ్ మాకు ఫండ్ ఇచ్చావని చెప్తాం.
మరి ఫండ్ రైజింగ్ పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి?
మాకు
పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి? ఈ రోజు నువ్వు చేసేది ఏంటి?
పాస్టర్లు తీసుకునే దానికి మేము తీసుకునే దానికి తేడా ఉంది.
ఏం తేడా? ఏం తేడా చెప్పు. ఏ డబ్బుల మీద నీకేమైనా స్పెషల్ గా నీ నీ ఫోటో ముద్రేస్తున్నారా ఫోటో డబ్బుల మీద?
అరే నేను నీ నీకులాగా టెన్ పర్సెంట్ మీ ఆస్తిలో వాటాలు అడగట్లేదు.
టెన్ పర్సెంట్ మా ఇష్టమే, మేము ఇచ్చుకుంటాము, లేకపోతే మేము ఇచ్చుకోము.
ప్రతి ఒక్కరిని ఎవరు ఎవరి దగ్గర తీసుకున్నారు?